అందరికీ నమస్కారం. ఈ సెషన్ మొత్తం మా లీడర్ గారు చెప్పినట్టు వృధాగా పోయింది. అయినప్పటికీ మాకున్న అవకాశాన్ని ఉపయోగించుకొని తెలంగాణ సమస్యల మీద వ్యక్తీకరించడం జరిగింది. మా సురేష్ రెడ్డి అన్న గారు కూడా 12వ తారీఖు నాడు యూరియా, తెలంగాణలో ఉన్నటువంటి యూరియా ప్రాబ్లం మీద పార్లమెంట్లో క్వశ్చన్లో అడగడం జరిగింది. వారి సమాధానం లిఖితపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. పలుమార్లు మేము కేంద్ర మంత్రులను కలవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందిని, యూరియా ఇబ్బందిని ప్రధానంగా చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్య వాళ్ళు నిజంగానే మార్పు మార్పు అంటే మార్పును ఖచ్చితంగా గుర్తు చేశారు. వాళ్ళ మార్పు రోడ్ల మీద దాదాపు 2004 నుంచి 14 వరకు ఉన్నటువంటి సమస్య, అప్పుడు విత్తనాల కోసం కానీ ఎరువుల కోసం కానీ ఏవైనా సమస్యలు ఉంటే రోడ్ల మీద చెప్పులు అనేక వస్తువులు పెట్టుకొని ఎండలకు నీడల చెట్ల కింద ఉండేవాళ్ళు, వర్షానికి షెల్టర్లలో ఉండి నీళ్ళ కోసం కూడా బిందెలు పెట్టుకున్న రోజులు అవి. అవన్నీ మళ్ళీ పాత రోజులను నిజంగానే మళ్ళీ మా మార్పు ఇదే, మా కాంగ్రెస్ మార్క్ ఇదే అని మరొక్కసారి గుర్తు చేశారు. ఖచ్చితంగా రోడ్ల మీద ఎరువుల కోసం ఇవి గత 10 ఏళ్లలో మా బీఆర్ఎస్ పార్టీ, మా వ్యవస్థాపకులు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా పాలనలో ఎప్పుడు కూడా ఇలాంటి సిచ్యువేషన్ రాలేదు. ముందు జాగ్రత్తలతో కావాల్సిన ఎరువులన్నీ కానీ విత్తనాలు కానీ ముందే తెచ్చిపెట్టి రైతుల కోసం ఫ్రీ కరెంట్, ఉచిత నీళ్లు అన్నీ ఏర్పాటు చేసి దేశంలోనే మొదటి స్థానాని కోసం తీసుకొచ్చే ప్రయత్నం చేసి రెండో స్థానంలో ఉన్నాం. ధాన్యం పంటలో పండిన పంటను కూడా మొత్తం కొని రైతుల కోసం నష్టమైనా సరే ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇవన్నీ మర్చిపోయి ఏం కావాలో తెలుసుకోకుండా, ఎలా ఉండాలో తెలుసుకోకుండా కేవలం డైవర్షన్ రాజకీయాలు చేసుకుంటూ కావాల్సిన యూరియా గురించి ఆలోచించకుండా ఇక్కడ ఉన్నటువంటి 8 మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు ఉన్నారు మిత్రులు, 8 మంది కాంగ్రెస్ మిత్రులు కూడా ఉన్నారు. వారందరూ కలిసికట్టుగా కొట్లాడితే యూరియా సంక్షోభం ఎప్పుడో తగ్గేది. మా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సమస్యల్ని ఉన్న నలుగురమైనా కూడా లేవనెత్తుతూ మా లీడర్ సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పలుమార్లు కేంద్ర మంత్రులు కలవడం జరిగింది. ఈరోజు కూడా మరియు నడ్డా గారిని కలిసి ఫైనల్గా మళ్ళీ దాదాపు 2 లక్షల మెట్రిక్ టన్నులు కావాలని అడగడం జరిగింది. రేపు ఒక 10,000 మెట్రిక్ టన్నులు, ఎల్లుండి ఆవులెల్లుండి ఒక 15,000 మెట్రిక్ టన్నులు, 25,000, ఈ వారంలోపు ఇంకో 25,000తో పాటు ఇంకొక 50,000 అదనంగా మెట్రిక్ టన్నులు ఇస్తాము. ఖచ్చితంగా ఎంత కావాలంటే అంత మేము పైప్ లైన్లో పెట్టి ఖచ్చితంగా తెప్పించి మీ సమస్యను సాల్వ్ చేస్తామని చెప్పేసి ఆదేశం అంటే హామీ కూడా ఇవ్వడం జరిగింది. మేమిద్దరం వెళ్ళి కలవడం జరిగింది. ఇది ఒకటి చేస్తే మొత్తం మీద ఈ సెషన్ మొత్తం బనకచర్ల మీద అర్జెంట్ మోషన్లు ఇవ్వడం కానీ, ప్రభుత్వం దృష్టిలో పెట్టడం కానీ, దాన్ని ఆపే ప్రయత్నంలో కూడా మా సురేష్ రెడ్డి గారు మా లీడర్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా కూడా మేము చేయడం జరిగింది. దాని మీద చేశాం.
ఇంకా ఒకటి ఏంటంటే రైల్వే మినిస్టర్ గారిని కలిసి రైలు ఖమ్మంలో ఉన్నటువంటి గాంధీ చౌక్ అండర్ బ్రిడ్జ్ సమస్యలు కానీ, రామకృష్ణాపురంలో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యలు ఇవన్నిటి మీద కూడా, ఇంకా మెదక్ దగ్గర ఉన్న రైల్వే స్టేషన్లు కానీ కొన్ని అన్నిటి మీద కూడా నిజామాబాద్ సమస్యలు కూడా రైల్వే మినిస్టర్ గారు మేము అందరం కలిసి కలవడం జరిగింది. అన్ని సానుకూలంగా తెలంగాణ రాష్ట్ర సమస్యలను తీర్చడంలో ఈ సెషన్ మొత్తంలో ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకొని మా బీఆర్ఎస్ పార్టీ పనిచేసే కార్యక్రమం చేసి చాలా వరకు సఫలీకృతమై హామీలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యూరియా మీద ఖచ్చితంగా మా పోరాటం చేసి దాన్ని ఒక దశకు తీసుకొచ్చాం. ఈ వారం కూడా పార్లమెంట్ సెషన్ ఉన్నా లేకున్నా అవసరమైతే మళ్ళీ మీ నలుగురం సభ్యులు మా సురేష్ రెడ్డి అని మేమందరం కలిసి వచ్చి కూడా ఆ ప్రాబ్లం సార్ట్అవుట్ అయ్యేదాకా కూడా మేము తెలంగాణ రాష్ట్ర రైతుల కోసం కేసీఆర్ గారి మా సూచనల ప్రకారం ఖచ్చితంగా పోరాడతాం, అవన్నీ సక్సెస్ చేసుకుంటాం. ఇక పోతే కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లు కూడా ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు వస్తా అని చెప్పింది. అదొక సమస్య, దాని మీద కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మా బీసీలుగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. అది 9th షెడ్యూల్లో పెట్టి బిల్లులో చట్టసభలో పెట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ తీసుకొచ్చేదాకా కూడా మీరు ఇచ్చిన హామీల వెంటబడి 432 హామీలను తీర్చేదాకా కూడా మా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఢిల్లీలో కానీ గల్లీలో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా మా పాత్ర చురుగ్గా పోషిస్తూ మేము ముందుకెళ్తాం. ఇది ఈ సభల్లో జరిగిన మా కార్యక్రమాలు, మా పోరాటాలన్నీ కూడా మేము ముందుంచుతున్నాం. ఇది జరిగిన అది ఈ యూరియా మాత్రం ఖచ్చితంగా మేము వెంటబడి తీసుకొస్తాం. తెలంగాణ రైతులకు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, కేసీఆర్ గారి తరఫున, కేటీఆర్ గారి తరఫున మేము ఇచ్చే హామీ కొట్లాట జరుగుతూనే ఉంటుంది. Thank you.